పాదయాత్రలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న దీక్షలు నేటితో ముప్పై రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా కడప జిల్లా జమ్మలమడుగు ఐసిడిఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ఉరి వేసుకుని వినూత్న రీతిలో తమ నిరసన కార్యక్రమం చేపట్టారు. సమస్యలు పరిష్కరించకుండా తమపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రోజుకు సమ్మె చేరుకున్నాము. కానీ ఇంతవరకు కూడా సీఎం గారు మా మీద స్పందించకుండా లేనిపోని అరాచకాలు పెడుతున్నాడు. మళ్ళీ ఇంకా కొత్తగా ఎస్మా అనే చట్టాన్ని కూడా తీసుకొచ్చినాడు. అయినప్పటికీ మేము బెదిరేది ఏం లేదు, అదిరేది లేదు. ఇవ మేము సమ్మె నోటీసులు కూడా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మేమంతా గట్టిగా చెప్తున్నాము. ఎవరు కూడా మా ఈ పోలీసులను కూడా వెంట పెట్టుకొని మా అధికారులు బెదిరిస్తూ ఇంకా వాళ్ళని జాయిన్ చేసుకోవడం కూడా జరిగింది ఇక్కడ. అయినప్పటికీ కూడా మా వాళ్ళు మళ్ళీ మేము చేరుకుంటామంటే కూడా వాళ్ళు బెదిరిస్తున్నారు. మీరు సెంటర్లోనే కూర్చోవాలి కానీ మీరు సమ్మె విరమించేది లేదు, మేము నోటీసులు వెనక్కి తీసుకోమని చెప్పి అంటున్నారు వాళ్ళు. అయినా మేమైతే గట్టిగా ఈ సందర్భంగా చెప్తున్నాము, ఇంత అరాచకంగా చేసేటువంటి ఈ జగన్ పాలన ఎందుకు వచ్చిందిరా నాయన? మేము ముప్పై రోజులు అవుతుంది ఈ మహిళలు ఇక్కడ రోడ్డు మీద పడి ఇన్ని చట్టాలు తీసుకొచ్చినప్పటికి కూడా ఇంత ధైర్యంగా చెప్తున్నా కూడా ఆయనకైతే కొంచెం కూడా కనికరం లేదు. సజ్జల రామకృష్ణాడైతే ఇంకా ఏందో ఆయన మూడు నెలల తర్వాత చూస్తాడంట, ఇప్పుడు చేయలేనోడు మూడు నెలల తర్వాత చేస్తాడంట. ఆయన ఉంటాడో ఊడతాడో ఆయనకే తెలియలేదు. ఇప్పటికి అందరికి నిర్ధారణ అయిపోయింది. నువ్వు రావు నాయనా బాబు అంటే కూడా నేను వస్తాను, నేను చేస్తాను, నేను పెడతానంటాడు. ఆయన ఏం చేస్తాడు? మాకు ఇప్పటి వరకు కూడా మాకు జీతాలు పెంచింది వెయ్యి రూపాయలు పెంచితే పదకొండు వేల రూపాయలు పెంచినా అని ఒక హంగామగా చెప్పుకుంటున్నాడు. అది సిగ్గుచేటు అని చెప్పి చెప్తున్నాం మేము. ఈ రోజు మేము ఉరికి వేసుకోవడానికి కూడా మా ప్రాణాలు పోవడానికి కూడా సిద్ధపడి మేము ఈ రోజు ఈ సమ్మెను ఇంకా కొనసాగిస్తాము, ఉధృతం చేస్తాము. నువ్వు ఇప్పటికైనా మమ్మల్ని చర్చలకు పిలుచుకొని ఏదో ఒక సమ్మె మాకు డబ్బులు మీరు ఇప్పుడు పెంచకపోయినా సరే మీరు జీవో మూలకంగా అయినా మాకు మీరు ఒక చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మీరు ఇది కూడా చేయలేకపోతే మాత్రం మేము ఎప్పటికీ కూడా నువ్వు ఏం చేసినా మేము ఇంకా ఎన్ని రోజులైనా సరే నువ్వు మాకు సానుకూలంగా మాకు వచ్చేంత వరకు ఈ అంగన్వాడీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ సమ్మెను కొనసాగిస్తాము, ఉధృతం చేస్తామని చెప్పేసి. నీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు తల్లి తల్లి కూడా తెలియలేదు, చెల్లిని విడనాడినావు, తల్లిని విడనాడినావు, కనీసం ఒక అమ్మలు అక్కలు అని చెప్పేసి అంగన్వాడీ అక్కలందరినీ ముద్దు పెట్టుకొని పాద పాదయాత్రలో మాకు హామీలు ఇచ్చినావు కదా, ఆ హామీ నెరవేర్చాలని కూడా నీకు లేదా? ఏమయ్యా నీకు ఇంత కనికరం లేకుండా ఇన్ని రోజుల నుంచి చేస్తున్నామే, ఏ ఒక్క అంటే ఒక్క మాటకైనా మమ్మల్ని సానుకూలంగా చేసుకొని, సరే అమ్మా ఇది ఒక జీవో ఇస్తాను, ఈ అయిపోయిన తర్వాత మేము ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనైనా మేము పలానా నెలకు ఇస్తామనైనా మాకు అంతో ఇంతో కూడా ఇచ్చే కూడా మేము ఈ రోజు సమ్మెను విరమించడానికి సిద్ధంగా ఉన్నాము. అది కూడా చెప్పకుండా నువ్వు ఇదే కొనసాగి ఈ కక్ష సాధింపుతో మీరు నువ్వు కొనసాగిస్తే కనుక మేము కూడా ఈ సమ్మెను ఎంత దూరమైనా ఎన్ని రోజులైనా కూడా ఈ సమ్మె ఉధృతం చేస్తామని మేము సభామూలకంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజుటికి ముప్పై రోజు అవుతుంది మేము సమ్మె చేయబట్టి. చేస్తున్నా కూడా మేము ఇంకా ఇప్పటికైనా ఎన్ని రోజులైనా అదరము బెదరము, ఇదే కంటిన్యూ చేస్తాం. ఎందుకంటే జగనన్న నువ్వు పాదయాత్ర చేసేటప్పుడు ఏమున్నావు, ఏం చెప్పావు? నేను విన్నాను, కన్నాను, చూసినాను అన్నావు, అక్క చెల్లెమ్మలు అన్నావు. అంటే ఈ అంగన్వాడి వాళ్ళకు అక్క చెల్లెళ్ళు కనపడలేదా మీకు? మేము జనవరి ఫస్ట్ అయినా ఇక్కడే చేసుకున్నాము, సంక్రాంతి పండుగ కూడా ఇక్కడే జరుపుకుంటాం. మమ్మల్ని మేమేం అడిగినాము? అక్క అడగరాని కోరికలు ఏం అడగలేదు. జీతాలు పెంచవయ్యా, మాకు గ్రాడ్యుటీ ఇవ్వండి, ఆ రెండు కోరికలు అడిగినాం. టీఏడిఏ మీరు ఇప్పుడు వచ్చి జీవో ఇడిచినాము, అరవై రెండు సంవత్సరాలు పెంచినామన్నారు. టీఏడిఏ ఎప్పటి నుండో మీ నాయన పుట్టక తలకి నుండి కూడా ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవో కాదు. కనుక మేము మా మీద దయ ఇప్పుడు కూడా కనపడడం లేదా? ముప్పై ముప్పై రోజుల నుండి మేము చేస్తూనే ఉన్నాము. మీకు అక్క చెల్లెళ్ళు అన్నప్పుడు మీరు మీకు మేము కనపడడం లేదా జగనన్న? మేము అడగడం ఏమి, మాకు కనీస వేతనము ఇవ్వండి, సుప్రీంకోర్టు ప్రకారము ఇరవై ఇరవై ఆరు వేల జీతము ఇవ్వమని అడుగుతున్నాం. కానీ ఎంతో ఎంతో పెంచినామని మీరు ఒక జీవో విడుదల చేస్తే మేము ఇప్పటికైనా సమ్మె విరమించాలని ఉన్నాం. కానీ అధికారులతో ఎస్మా చట్టం అని ఉపయోగించారు. నిన్నటి నుండి నోటీసులు, ఇప్పుడు సూపర్వైజర్లు కానిస్టేబుల్లను పిలుచుకొని పోయి ఇంటింటికి మీరు తీసుకుంటారా లేదా నోటీసులు అంటే, ఇది కాకుండా అధికారుల బెదిరింపులు, అధికారులకు బెదరము, మేము ఏమి కాము, మేము సమ్మె ఇలాగే కొనసాగిస్తాం.
జీతాలు అడిగితే ఉరి కొయ్యాలా? జీతాలు అడిగితే ఉరి కొయ్యాలా? Down down C M. సిగ్గు అంగన్వాడీల పైన ఎస్మా, సిగ్గు అంగన్వాడీల పైన ఎస్మా. రాష్ట్ర ప్రభుత్వం.